జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన Children Summer Sports and Games Coaching Camp 2025ను జిల్లా ఎస్పీ ఏ.ఆర్ దామోదర్ ఒంగోలులోని పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్ నందు ప్రారంభించారు. ఈ క్యాంపులో భాగంగా మొదట జిల్లా ఎస్పీ ఫుట్బాల్ ప్రారంభించారు. జిల్లా ఎస్పీ స్వయంగా పిల్లలతో కాసేపు టగ్వార్ ఆడి అలరించారు. ఈ సందర్భంగా ఎస్పీ ఏ.ఆర్ దామోదర్ మాట్లాడుతూ, పిల్లలకు మానసిక ఉల్లాసం, క్రీడల ఆసక్తితో పాటుగా వివిధ క్రీడల పట్ల నైపుణ్యత పెంపొందించుకునేందుకు ప్రతి సంవత్సరం సమ్మర్ హాలిడేస్లో ఈ క్యాంపు నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం మే 6 నుండి జూన్ 5 వరకు నిర్వహిస్తున్నామని, ప్రతిరోజు ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి 8 గంటల 30 నిమిషాల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 30 నిమిషాల వరకు చాలా రకాల ఆటలు జరుగుతాయని, ఈ సమ్మర్ క్యాంపులో పాల్గొనేందుకు పోలీస్ పిల్లలు మరియు ఇతర విద్యార్థులకు అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. ఈ వేసవి సెలవుల్లో పిల్లల కోసం ఒక ప్రత్యేకమైన మరియు ఉత్సాహభరితమైన అనుభవాన్ని అందించడానికి ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఆటలు మరియు క్రీడలు కేవలం వినోదం మాత్రమే కాదని, అవి శారీరకంగా మరియు మానసిక అభివృద్ధికి చాలా ముఖ్యమైనవని, క్రమశిక్షణ, జట్టు స్ఫూర్తి, నాయకత్వ లక్షణాలు మరియు ఓటమిని స్వీకరించే గుణం వంటి ఎన్నో విలువైన విషయాలను క్రీడల ద్వారా నేర్చుకోవచ్చని మరియు కొత్త స్నేహితులను పొందవచ్చని ఎస్పీ తెలిపారు. ప్రణాళిక ప్రకారం తమకు నచ్చిన ఆటల్లో నేర్పరులుగా తయారయ్యేందుకు సమ్మర్ కోచింగ్ క్యాంపులను వినియోగించుకోవాలన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల్లో దాగి ఉన్న క్రీడా నైపుణ్యతలను వెలికితీసేందుకు కృషి చేయాలన్నారు. క్రీడల పట్ల ఆసక్తి కలిగిన వారిని ఆ దిశలో ప్రోత్సహిస్తే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు చేరుకుంటారన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పిల్లలకు ఫిజికల్ ఫిట్నెస్ ఎంతో అవసరమని, క్రీడలతో మానసిక, శారీరక ఉల్లాసం చేకూరుతుందన్నారు. పోలీస్ కుటుంబాల్లో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. సమ్మర్ క్యాంపులో football, tug of war, shuttle, badminton, running, yoga మరియు ఇతర క్రీడలు అందుబాటులో ఉన్నాయి. ఈ camp head constable Rajendra, police children committee president మరియు వివిధ రంగాల్లోని నేషనల్ క్రీడాకారులు పిల్లలకు కోచింగ్ ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో additional SP K Nageswararao, AR additional SP Ashok Babu, AR DSP Srinivasarao, SB inspector Raghavendra, ఆర్ఐలు రమణారెడ్డి, సీతారామరెడ్డి, ఏఆర్ఏఎస్ఐలు మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.